ఆ గింజలు పడ్డ కాడ ఈ సాళ్ళు మాత్రం వచ్చే.
హాయ్ హలో అందరికీ. మేమైతే ఈరోజు వచ్చేసి మొక్కజొన్న వేయటానికి వచ్చామండి. సాయంత్రం మధ్యాహ్నం నుంచి రెండు గంటలకు వచ్చాము. ఇప్పుడైతే మాకు ఐదున్నర అయింది. చేను అయితే అయిపో వచ్చింది ఫ్రెండ్స్. ఆ డిప్పు పైప్ ఉంది కదా, ఆ పైప్కి అటు ఒకళ్ళం ఇటు ఒకళ్ళం వేయాలి.
అదే ఒక్కొక్కంత ఒక్కో దాంట్లో ఉంది, ఒక్కో దాంట్లో లేదు.
ఆ పైప్లోనే మనకేంది అంటే రెండు సార్లు వస్తాయి. పైప్కి అటుపక్క ఒకటి ఇటు పక్క ఒకటి రెండు పక్కల వేయాలి. మాకైతే చేను అయిపో వచ్చింది, వేసాము. బాబాయ్ వాళ్ళ చేనుకు వచ్చామండి. ఇవైతే స్వీట్ కార్న్ కాదు, మామూలువేను. ఇది వేసిన తర్వాత పిండి కూడా చల్లాలి. తర్వాత ఆ పైపులో నీళ్ళు వదిలేస్తారు కాబట్టి మొక్క మొలుస్తుంది.
ఓం నమః శివాయ.
జానకు ఒకటి వేస్తామండి. ఇవైతే చూడండి ఎలా వేయాలి అనేది. అలా చిన్న పుల్ల ఒకటి తీసుకుంటాము, దానికి గసికంటాము మేమైతే. దాన్ని పొడి చేసి గింజేసి పూర్తి చేసి వేయాలి. ఈరోజు అయితే మొక్కజొన్న వేయటానికి వచ్చాము. రేపు వచ్చేసి మినుము పీకుతామండి మళ్ళా. ఈ చేను వచ్చేసి అరట్లు మన గాలి వనక పడిపోయిందండి. ఆ అబ్బాయి చూడండి పిండి చల్లుతున్నాడు. మేము మొక్కజొన్న వేసిన తర్వాత పిండి చల్లాలి. ఆ పైపులో నీళ్ళు వదిలేస్తారు కాబట్టి ఆ పిండి కూడా నానిపోతుంది, మొక్క బాగా వస్తుంది. మొన్న గాలి మనకి అట్లని పడిపోయినాయండి. మొత్తం మేము దున్నిచ్చేసారు వీళ్ళు, కట్టరేయించేశారు. దాంట్లోనే ఇప్పుడు మేము వచ్చేసి మీకు మొక్కజొన్న వేస్తున్నాం. Bye friend.